ఈరోజు education ఎంత విలువైనదో తెలియజేసే ఒక స్టోరీ నేను మీకు చెప్పదలుచుకున్నా. యాక్చువల్లీ education అంటే అందరూ గ్రాంటెడ్గా తీసుకుంటారు. గ్రాంటెడ్ ఇన్ the sense, అరే చదివితే ఏమవుతుంది, ఏ చదవకపోయినా నడుస్తుందిలే, ఏ లేదంటే బిజినెస్ చేసుకోవచ్చు. వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే ఇక్కడ education అనేది కేవలం జాబ్ చేయడానికి అనే అపోహ తల్లిదండ్రుల్లో ఉంది, పిల్లల్లో కూడా ఉంది. ఆ అపోహను ఫస్ట్ పిల్లల్లో నుంచి దూరం చేయాలి. education అనేది, విద్య అనేది జాబ్ చేయడానికైనా అవసరం వస్తుంది, బిజినెస్ చేయడానికైనా అవసరం వస్తుంది, ఏ సర్వీస్లోనైనా సరే నీకు education అనే అవసరం వస్తుంది అనమాట. దాన్ని కేవలం ఒక జాబ్కో ఇంకేదానికో ముడివేసి చూపిస్తారనమాట. అందుకనే అది పిల్లలకు బోరింగ్గా అనిపిస్తుంటుంది. వాళ్ళకి మంచి మంచి కథలు దీనికి సంబంధించినవి చెప్తుండాలి అప్పుడప్పుడు. అప్పుడే వాళ్ళలో ఒకలాంటి ఎనర్జీ వస్తుంది అనమాట. ఎగ్జాంపుల్, ఒక సింపుల్ స్టోరీ చెప్తాను నేను మీకు. అయితే ఒక గుడి ఉంది. గుడి లోపల ఒక విగ్రహం ఉంది. అదే గుడి బయట ఒక రాయి ఉంది. అయితే ఈ రెండు విగ్రహము ప్లస్ ఆ గుడి బయట ఉన్న రాయి, పాదాల దగ్గర ఉండే రాయి ఒకే రాయితో చేసిర్రు, ఒకే టైప్ ఆఫ్ రాయితో చేసిర్రు అనమాట. అయితే గుడిలో భక్తులు లేనప్పుడు ఈ రెండు రాళ్ళు కూడా, ఏది విగ్రహం ప్లస్ ఆ రాయి, రెండు కూడా మాట్లాడుకునేవి. ఏమని? ఒరేయ్ నువ్వు నేను సేమ్ రాయి కదా, నిన్నేమో అందరు మొక్కుతున్నారు, నన్నేమో అందరు తొక్కుతున్నారు, ఏంటి ఎందుకు ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి ఆ బయట కాళ్ళ దగ్గర ఉన్న రాయి ఈ లోపల విగ్రహం ఉన్న రాయిని అడిగిందనమాట. అప్పుడు ఆ విగ్రహం ఉన్న రాయి ఏం చెప్పిందంటే, ఒరే నువ్వు నేను సేమ్ రాయి, నేను ఒప్పుకుంటా, ఒకే రకానికి చెందిన రాళ్ళమే మనం, కాకపోతే నువ్వు ఎక్కువ కష్టపడలేదు, నేను ఎక్కువ కష్టపడ్డా, అందుకే నన్ను మొక్కుతున్నారు, నిన్ను తొక్కుతున్నారు అంటాడనమాట. నువ్వేం కష్టపడ్డావు అంటే, అవును నేను ఈ షేప్లో రావడానికి, ఈ విగ్రహం షేప్లోకి రావడానికి నన్ను ఒక శిల్పి ఆ నులితోటి ఎన్నిసార్లు ఎన్ని దెబ్బలు కొట్టిండు, ఎన్ని దెబ్బలు కొట్టి నన్ను ఈ షేప్కి తీసుకొచ్చిండు, నేను ఆ దెబ్బలన్నిటిని భరించి ఈ షేప్లో తయారైనా, కాబట్టి నన్ను అందరూ మొక్కుతున్నారు. నువ్వు ఆ శిల్పి చేతిలో నువ్వు ఆ దెబ్బలు తినలేదు, నువ్వు వాటిని తట్టుకోలేక సైడ్ అయిపోయినావు, కాబట్టి కాళ్ళ దగ్గర ఉండిపోయినావు నువ్వు, కాబట్టి నిన్ను తొక్కుతున్నారు, నన్ను మొక్కుతున్నారు అని చెప్పేసి ఆ శిల్పం చెప్పిందనమాట. ఓకే, దీన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది అసలు education అనేది ఎంత ఇంపార్టెంట్. కష్టపడాలి, ఏది కూడా మనకు ఊరికే రాదు, కష్టపడితేనే ఏదన్నా సాధించగలం. మీకు ఈ స్టోరీ చెప్పాలనిపించింది, మీకు కూడా నచ్చింది అనుకుంటా. కాబట్టి మీ పిల్లలకి మంచి మంచి మోటివేషన్ స్టోరీస్ని చెప్పండి. అంతేగాని వాళ్ళని ఎంతసేపు చదువు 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 అని కాకుండా చదివితే ఎలాంటి లాభాలు ఉంటాయో చెప్పండి. ఓకే, thank you అండి.